హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కుంభరాశి వారి 2025 సంవత్సరము రాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారము కుంభరాశి స్త్రీ పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మన వీడియోలు తెలుసుకునే ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. 2025 సంవత్సరంలో కుంభరాశి వారి మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యం ప్రాప్తించాలని, మీరు చేపట్టిన సకల కార్యములందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. 2025 సంవత్సరంలో కుంభరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము అన్ని రకాలుగా లాభదాయకంగా ఉంటుంది. 2025 సంవత్సరంలో కుంభరాశి ఫలితాలను మార్చి వరకు శని స్వగృహంలో సంచరిస్తుంది. మే నెల నుండి రాహువు ప్రథమ భావంలో ప్రవేశిస్తుంది. మే నెల మధ్య నుండి గురుగ్రహం పంచమ భావంలో సంచరిస్తుంది. ఇది మీకు అనుకూలమైన స్థితిని కల్పిస్తుంది, అలాగే అదృష్టాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం మీరు అనేక పెద్ద సానుకూల మార్పులను ఎదుర్కొంటారు. వృత్తిపరమైన జీవితంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సంవత్సరము మే నెల నుండి మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాటి ద్వారా మీకు లాభదాయకమైన అవకాశాలు చేకూరుతాయి. కుంభరాశి వారి స్త్రీ పురుషులకు 2005 సంవత్సరంలో మీ జీవితము మరియు కుటుంబ, వృత్తి, ఆర్థిక పరిస్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాల్లో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాము. కుంభరాశి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితము ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే, కుటుంబంలో విషయాల్లో ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు రాహుకేతుల ప్రభావం వలన కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మార్చి నుండి శని ద్వితీయ భావంలో ప్రవేశించడం వలన కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అందువలన కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడము, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవడము మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. సంవత్సరం రెండవ భాగంలో పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు అన్ని విధాల తోడుగా ఉంటుంది. కుంభరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందంటే, వీళ్ళకి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు లాభస్థానాధిపతి చతుర్థ భావంలో సంచరించడం వలన ఆదాయము సాధారణంగా ఉంటుంది. మే మధ్య నుండి లాభస్థానాధిపతి పంచమ భావంలో ప్రవేశించి లాభస్థానాన్ని దృష్టించడం వలన మంచి లాభాలు పొందే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ సంవత్సరం పొదుపు విషయంలో జాగ్రత్త అవసరము. మార్చి నుండి శని ధనస్థానంపై ప్రభావం చూపడం వల్ల ఆదాయానికి మించిన ఖర్చులు ఉండవచ్చు. అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోవాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. బ్యాంకు లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండండి. సంవత్సరం రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాలు లభించే అవకాశం కూడా ఉంది. పాత బాకీలు వసూలవుతాయి. భూమి, ఆస్తుల విక్రయం ద్వారా లాభం పొందవచ్చు. కుటుంబ సభ్యుల సహకారంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరి వీళ్ళకి ఉద్యోగం మరియు వృత్తి ఏ విధంగా ఉండబోతుందంటే కనుక వీళ్ళకి 2020 సంవత్సరము మధ్యస్థంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం వలన కొంత ఆలస్యం, ఆటంకాలు ఎదురవుతాయి. అధికారులతో, సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పనిభారం ఎక్కువగా ఉండవచ్చు. అయితే మీ కార్యదక్షత, నిబద్ధత వలన గుర్తింపు పొందుతారు. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి మే నెల తర్వాత నుంచి మంచి అవకాశం అయితే ఉంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు స్థానచలనము, పదోన్నతి అవకాశాలు కూడా ఉన్నాయి. వైద్య, విద్య, సాంకేతిక రంగాల వారికి ప్రత్యేక అవకాశాలు, స్వయం ఉపాధి చేపట్టడానికి అనుకూలమైన కాలము. నూతన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం ద్వారా వృత్తిపరమైన ప్రగతిని పొందవచ్చు. ఆరోగ్య కారణాల వల్ల పనితీరుపై ప్రభావం పడకుండా జాగ్రత్త వహించండి. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందంటే కనుక వ్యాపారస్తులకు 2005 సంవత్సరం సాధారణ ఫలితాలు అయితే ఉన్నాయి. సంవత్సర ప్రారంభంలో వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేసుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పరిస్థితులను జాగ్రత్తగా అధ్యయనం చేసుకొని భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశం అయితే ఉంది. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోండి. విదేశీ వ్యాపార సంబంధాలు లాభదాయకంగా ఉంటాయి. మే నెల తర్వాత వ్యాపార వ్యవహారాలు వేగవంతమవుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. ఆన్లైన్ వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభాలు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. సిబ్బంది నిర్వహణలో శ్రద్ధ వహించండి. వ్యాపార ప్రయాణాలు ఫలితాలుగా కనిపిస్తాయి. కుంభరాశి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలు ఈ సంవత్సరము ఎలా ఉండబోతుందంటే కనుక ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాలు మిశ్రమంగా ఉంటాయి. సంవత్సర ప్రారంభంలో చిన్న ప్రయాణాలు చేస్తారు. వ్యాపార ఉద్యోగ నిమిత్తము దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే విద్యార్థులకు మే నెల తర్వాత అనుకూలంగా ఉంటుంది. విదేశాలు స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ వ్యాపార భాగస్వామితో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. తీర్థయాత్రలు చేసే యోగం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. మరి కుంభరాశి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం చూసుకోబోతే కనుక వీళ్ళకి ఈ సంవత్సరము అనుకూలంగానే ఉండబోతుంది. ప్రేమ విషయంలో 2025 సంవత్సరం సానుకూలంగానే ఉన్నా ఏకాంత జీవితం గడుపుతున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. ప్రేమ విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాలు తీసుకోవడం మంచిది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో అపార్థాలు తలెత్తవచ్చు. వాటిని సున్నితంగా పరిష్కరించుకోండి. మే నెల తర్వాత దాంపత్య జీవితంలో సామరస్యం ఉంటుంది. కొత్త వివాహం చేసుకోదలిచిన వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. వైవాహిక జీవితంలో ఆర్థిక విషయాలపై అభిప్రాయ భేదాలు కూడా జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రేమ విషయాలు నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. ఎందుకంటే కనుక ఈ సంవత్సరము కుంభరాశి వారికి కొన్ని ఆటంకాలు అయితే ప్రేమ వివాహంలో కనిపిస్తున్నాయి. కుంభరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి మొదటి భాగ సంవత్సరంలో 1 నుండి 3 నెలల్లో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి, ఇలాంటివి నిద్రలేమి, తలనొప్పి, కడుపు నొప్పి అలాంటివి ఎక్కువ సూచనలు కనపడుతున్నాయి. ఆహార నియమాలు పాటించండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఎక్కువ యోగా, ధ్యానం మీద శ్రద్ధ పెట్టండి. మరి ఈ కుంభరాశి వారికి చూసుకున్నట్లే కనుక వీళ్ళకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. కాస్త మే నుంచి ఆచితూచి సమస్యల మీద అడుగు వేసి ప్రయాణించండి.